ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపు అమావాస్య కదా. ఈ అమావాస్య సామాన్యమైనటువంటి అమావాస్య కాదు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చేటువంటి అమావాస్య. దీన్ని భీముని అమావాస్య అని పిలుస్తారు. అంటే రేపు జ్యోతిర్భీమేశ్వర వ్రతము అని చేస్తారు. దీనికి ఇంకొక పేరు పతి సంజీవిని వ్రతము అని. స్త్రీలందరూ కూడా రేపు ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి పూజా వస్తువులతోనే చక్కగా ఈ పతి సంజీవిని వ్రతాన్ని సులువుగా చేసుకొనవచ్చును. పెళ్లి కానటువంటి ఆడపిల్లలు రేపు ఈ పతి సంజీవిని వ్రతం చేసినట్లయితే సంవత్సరం తిరగకుండా భీముడి లాంటి భర్త వస్తాడు. పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేసినట్లయితే భర్త 10 కాలాల పాటు చల్లగా ఉంటాడు. అంటే భర్తకు ఉన్నటువంటి అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు కోరుకునేది ఏమండి? సౌమంగళి భాగ్యం. దేవుడు ప్రత్యక్షమై అమ్మా నీకేం వరం కావాలో కోరుకో అంటే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి స్త్రీమూర్తి కూడా నాకు సౌమంగళి భాగ్యం కావాలి, నా కాపురం 10 కాలాల పాటు చల్లగా ఉండాలి అని అడుగుతారు. డబ్బులు, బంగారు నగలు, పట్టు చీరలు, ఆస్తిపాస్తులు ఇవన్నీ తరువాయి. స్త్రీలు ముఖ్యంగా కోరుకునేది ఏమంటే సౌమంగళి భాగ్యం. అందుకే ఆడవాళ్లకు వాయనం ఇచ్చినప్పుడు పసుపు కుంకుమ ఇస్తారు కదా, మొదట వాళ్ళు పెట్టుకోరు పసుపు కుంకుమ. తాళిబొట్టును బయటికి తీసి ఆ తాళిబొట్టుకు పసుపు కుంకుమ పెట్టి ఒక పుష్పాన్ని సమర్పించి కళ్ళకు అద్దుకొని లోపలకు వేసుకొని తర్వాత వాళ్ళు పసుపు కుంకుమ పూలు పెట్టుకుంటారు. ఎందుకంటే నేనేమైనా పర్వాలేదు, దీన్ని కట్టినటువంటి వాడు బాగుండాలి, అతడు బాగుంటే నా కుటుంబం బాగుంటుంది, నా పిల్లలు బాగుంటారు అనేటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ స్త్రీమూర్తికి ఉంటుంది. కాబట్టి రేపు ప్రతి స్త్రీమూర్తి కూడా ఈ చిన్న పూజను చేసుకున్నట్లయితే భర్త 10 కాలాల పాటు చల్లగా ఉంటాడు. భర్తకు ఉన్నటువంటి అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటాడు. ఇంతకీ రేపు జ్యోతిర్భీమేశ్వర వ్రతం ఎలా చేయాలంటే డబ్బులే ఖర్చు లేకుండా చేసుకోవచ్చండి ఈ వ్రతాన్ని. ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని చక్కగా తలకు స్నానం చేసి ఆ తర్వాత పూజా మందిరాన్నంతా కూడా శుభ్రం చేసుకొని పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఒకటి తీసుకోవాలన్నమాట. సాధారణంగా అందరిళ్లలోనూ ఉంటుంది పార్వతీ పరమేశ్వర్ల ఫోటో. ఫోటో లేకపోతే శివలింగం ఉంటే ఆ శివలింగాన్నైనా కూడా చక్కగా పూజ చేసుకొనవచ్చును. ఆ ఫోటో ముందర చక్కగా ఒక విస్తరాకు వేసి ఆ విస్తరాకు మీద కాస్త బియ్యం పోయండి. ఇంత అని చెప్పలేదు, మీ శక్తి కొద్దీ కొన్ని బియ్యాన్ని పోయవచ్చు. లేకపోతే ఒక ప్లేట్లో బియ్యాన్ని పోసుకొని ఆ బియ్యం పైన 2 తమలపాకుల్ని ఉంచి 2 పసుపు పిల్లార్లు చేసుకోండి. అంటే ఇప్పుడు మనము మహాగణపతిని చేస్తాం కదా పసుపుతో, అలా 2 చేసుకోండి. ఒకటి పరమేశ్వరుడు, రెండవది పార్వతీదేవి అన్నమాట.
లేకపోతే బియ్యం పిండితో అయినా మీరు చేసుకొనవచ్చును. పూజ అయిన తర్వాత వీటిని చక్కగా నీళ్లలో నిమజ్జనం చేసి పూల మొక్కలకు పోసేయవచ్చును. ఆ తర్వాత రెండు దీపాలను తీసుకోవాలి. మన ఇంట్లో ఉన్నటువంటి దీపాలే. ఆ దీపానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టుకొని ఐదు పోగుల దారం తీసుకొని ఆ ఐదు పోగుల దారానికి పసుపు కొమ్మను కట్టాలి. పసుపు కొమ్మను కట్టి చక్కగా ఆ దీపానికి ముడిపెట్టాలి. ఇంకొక ఐదు పోగుల దారం తీసుకొని ఇంకొక పసుపు కొమ్మను ముడిపెట్టి ఇంకొక దీపానికి కట్టాలి. ఆ దీపంలో ఆవు నెయ్యి కావచ్చు, లేకపోతే నువ్వుల నూనె కావచ్చు పోసి ఐదు ఐదు ఒత్తులు వేయాలన్నమాట. ఇటుపక్క దీపంలో ఐదు ఒత్తులు, అటుపక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగించి ఆ తర్వాత పార్వతీ పరమేశ్వర్ల ఫోటోకి చక్కగా గంధము, కుంకుమ బొట్లు పెట్టండి. శివలింగం ఉంటే చక్కగా కడిగి గంధము, కుంకుమ బొట్లు అలంకారం చేయండి. ఇక్కడ మనం బియ్యం పైన తమలపాకుల మీద పసుపుతో కావచ్చు, లేకపోతే బియ్యం పిండితో కావచ్చు, రెండు బొమ్మలు చేసుకున్నాం కదా, ఆ బొమ్మలకు కూడా చక్కగా గంధము, కుంకుమ బొట్లు పెట్టి బిల్వ దళాలు దొరికితే బిల్వ దళాలతో పూజ చేయండి. లేకపోతే తులసి దళాలు, మీ దగ్గర ఉన్నటువంటి పువ్వులతో చక్కగా పూజ చేయాలి. పార్వతీ పరమేశ్వరుని ఎలా పూజ చేయాలో ఆ పూజ వీడియో ఈ వీడియో కింద ఉంటుంది లింకు. చక్కగా మీరు ఆ లింకు మీద చూసుకొని పూజ చేసుకోండి. పీడిఎఫ్ కూడా ఉంటుంది. చక్కగా మీరు పూజ చేసుకొనవచ్చు. ఈ పూజకు నైవేద్యం ఏం పెట్టాలంటే పరమాన్నము. పరమాన్నం చేయడం మీ అందరికీ తెలుసు కదా. బియ్యాన్ని బాగా ఉడికించుకొని అందులో బెల్లం వేసి, నెయ్యి పోసి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవంతా వేసి చేస్తారు కదా. ఆ నైవేద్యాన్ని పార్వతీ పరమేశ్వరులకు సమర్పించాలి. రేపు ఎవరైతే పార్వతీ పరమేశ్వరుల్ని శ్రద్ధాభక్తులతో పూజిస్తారో వాళ్ళ జీవితాంతము కూడా పార్వతీ పరమేశ్వరులా కలిసి ఉంటారు. అర్ధనారీశ్వరుడి ఫోటో చూడండి, శివుడు పార్వతి ఎలా కలిసిపోయి ఉంటారో అలా ఉంటారన్నమాట భార్యాభర్తలు. అందుకే కాళిదాసు గారు ఒక శ్లోకం చెప్తారు, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాక్కు అర్థము వలె పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉన్నారో భార్యాభర్తలు కూడా జీవితాంతము కలిసి ఉంటారు, జీవితంలో విడిపోరు. ముఖ్యంగా భర్త మంచి దీర్ఘాయుష్వంతుడు అవుతాడని వ్రతకథలోనే మనకు చెప్పి ఉన్నారు. ఈ వ్రతాన్ని మొదట పార్వతీదేవి చేసింది, ఇప్పటికీ చేస్తూనే ఉంది. అంటే రేపు కైలాసంలో పార్వతీదేవి కూడా పరమేశ్వరుడి పాదాలని పూజించి ఈ వ్రతం చేస్తుందన్నమాట. అరుంధతీదేవి, అనసూయాదేవి, నర్మదాదేవి, లోపాముద్ర, ద్రౌపది వీళ్ళందరూ కూడా ఈ జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని చేశారు. రేపు ఈ పూజ చేసేటువంటి వాళ్ళు తప్పకుండా తోరాన్ని చేతికి ధరించాలి. అంటే ఐదు పోగులు దారం తీసుకొని దానికి చక్కగా పసుపు పూసి ఒక పువ్వుని ముడిపెట్టి, ఉంటే బిల్వదళం కూడా ముడిపెట్టవచ్చు. పార్వతీ పరమేశ్వర్ల ఫోటో దగ్గర పెట్టి దాని మీద కాస్త అక్షతలు వేసి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకొని ఆ తోరాన్ని తీసుకొని కాస్త ధూపం సమర్పించి మీ భర్త చేతికి ఇవ్వండి. మీ భర్తను ముందుగా మీ చేతికి కట్టమని చెప్పండి. ఆ తర్వాత మీరు మీ భర్త చేతికి కట్టండి. ఈ పూజను చేసి ఎవరైతే తోరాన్ని ధరిస్తారో వాళ్లకు పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం కలుగుతుంది. జీవితాంతము భార్యాభర్తలు విడిపోకుండా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. ఈ పూజ చేసిన తర్వాత స్త్రీలు తప్పకుండా భర్తకు పాదపూజ చేయాలి. ఎలా చేయాలి అంటే భర్తను తూర్పుకు అభిముఖంగా కూర్చోమని చెప్పాలి. ఒక పీట కానీ లేకపోతే ఒక చీర కానీ వేసి తూర్పు వైపు తిరిగి కూర్చోండి అని చెప్పి ఒక తట్టలోకి మీ భర్త పాదాలను పెట్టి చక్కగా నీళ్లతో కడిగి భర్త పాదాలకు కాస్త గంధము కుంకుమ పెట్టి రెండు పూలు వేసి నమస్కారం చేసుకొని ఆ పాదాలు కడిగినటువంటి నీళ్లను పతి పరమేశ్వరాయ నమః అని 3 సార్లు తల మీద ప్రోక్షణ చేసుకొని 2 అగరబత్తులు వెలిగించుకొని పూజ చేయండి. ఆ తర్వాత ఇంకొక ప్లేట్లోకి కాస్త పసుపు నీళ్లు చేసుకొని అందులో కాస్త సున్నం వేస్తే అది ఎర్రగా అయిపోతుంది. దాని మీద ఒక తమలపాకు పెట్టి కర్పూరం వెలిగించి భర్తకు హారతి ఇచ్చి దాన్ని కాస్త భర్త నుదుటన పెట్టి దేవుడి దగ్గర మనం ఇందాక ఉంచాం కదా ప్రసాదము, ఆ ప్రసాదాన్ని మీరు మీ భర్తకు తినిపించాలి. చేతికి ఇవ్వడం కాదు, భర్తకు తినిపిస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఆయన కూడా మీకు తినిపిస్తే చాలా మంచిది. ఒకవేళ ఆయన తినిపించలేదనుకోండి, ఆ ప్రసాదం మీరు కాస్త ఇవ్వండి అని మీ భర్త చేత ఆ ప్రసాదాన్ని తీసుకొని తిని ఆ తర్వాత భర్త పాదాలకు నమస్కారం చేసుకోవాలి. భర్త ఎడం పాదం పైన మీ ఎడమ చేయిని ఉంచాలి, కుడి పాదం పైన కుడి చేయిని ఉంచాలి. ఇలా నమస్కారం చేసుకోవాలన్నమాట. జై పతి పరమేశ్వరాయ నమః అని 3 సార్లు నమస్కారం చేసుకొని మీరు ఏదైనా కొంచెం డబ్బులు ఇవ్వండి అని అడగండి. ఆయన ఒక 100 రూపాయలు ఇచ్చాడనుకోండి, ఆ డబ్బులతో మీరు చక్కగా గాజులు వేపించుకోవచ్చు. 500 ఇచ్చాడనుకోండి, చీర కొనుక్కోవచ్చు. లేకపోతే 50 రూపాయలే ఇచ్చాడనుకోండి, దాన్ని చక్కగా మీరు డబ్బులు దాచిపెట్టుకునే చోట దాచిపెట్టుకోండి, అది పతి ప్రసాదంగా స్వీకరించవచ్చు. భర్త పాదాలను కడిగినటువంటి ఈ నీళ్ళని ఏం చేయాలంటే బయట ఎక్కడైనా చెట్లకు పోసేయవచ్చును. ఈ విధంగా భర్తను పూజించినట్లయితే భర్తకు ఉన్నటువంటి అన్ని మృత్యుదోషాలు తొలగిపోతాయి, అన్ని గండాలు కూడా తొలగిపోతాయి. భర్త భీముడిలా జీవిస్తాడనమాట. ఇక్కడ భీముడు అంటే పరమేశ్వరుడు అని అర్థం. ఇప్పుడు ఈ మధ్యన కొంతమంది కర్ణాటకలో ఒక ట్రెండ్ సెట్ చేసేసారండి. అదేమిటంటే, భీముని అమావాస్య రోజు మీకు పాదపూజ చేస్తాము, మీరు ఆయురారోగ్యాలతో చక్కగా జీవిస్తారు, మీరు గోల్డ్ రింగ్ ఇవ్వాల్సిందే, మీరు పట్టు చీర ఇవ్వాల్సిందే అని భర్తను డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలా భర్తను ఇబ్బంది పెట్టకూడదు. భర్త తెచ్చిస్తే పర్వాలేదు, చీర కానీ రింగు కానీ తెచ్చిస్తే తీసుకోండి.
లేకపోతే ఆయనకి శక్తి లేకపోతే 500 ఇచ్చినా, 100 రూపాయలు ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా దాన్ని సంతృప్తిగా తీసుకోవాలి. మన సనాతన ధర్మంలో ప్రతి పూజకు, ప్రతి వ్రతానికి కూడా ఒక అంతరార్థం ఉంటుంది. భగిని హస్తభోజనం రోజు అన్న ఎక్కడున్నా చెల్లెలింటికి కానీ అక్కగారింటికి కానీ వెళ్ళి భోజనం చేయాలి అనే నియమం పెట్టారు. ఈ భీముని అమావాస్య రోజు భార్య తప్పకుండా భర్తను పూజించాలి అనేటువంటి నియమం పెట్టారు. ఇవంతా కూడా ఒక్కరినొకరు అర్థం చేసుకొని అండర్స్టాండింగ్గా సంతోషంగా ఉండడానికే మన ఋషులు మన పురాణాల్లో ఇవన్నీ మనకు అందించి ఉన్నారు. పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఈ వ్రతం చేస్తున్నట్లయితే పాదపూజ ఎవరికి చేయాలంటే తల్లి తండ్రికి పాదపూజ చేయాలి. తల్లి దగ్గర ఈ తోరాన్ని కట్టించుకోవచ్చు, లేకపోతే తండ్రి దగ్గర తోరాన్ని కట్టించుకోవచ్చు. ఇంకొక తోరం ఉంటుంది కదా, దాన్ని తులసమ్మకు సమర్పించవచ్చు. అంటే పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఈ వ్రతాన్ని చేసినట్లయితే ఆ పూజ గది ముందరే నిద్రించాలన్నమాట. ఇక రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించాలా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు బ్రహ్మచర్యాన్ని పాటించవలసినటువంటి అవసరం లేదు. ఈ పూజను ఉదయమైనా చేసుకొనవచ్చును, రేపు సాయంత్రమైనా చేసుకొనవచ్చును. రేపు ఈ అద్భుతమైనటువంటి పూజను ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా చేసుకొని పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహాన్ని పొందవచ్చును. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.